Chandrababu Naidu గారి ప్రభుత్వం అమరావతి పేరు మీద విదేశాల నుంచి తీసుకొని వస్తున్నటువంటి అప్పులు, ఆ తెచ్చిన అప్పులు విచ్చలవిడిగా కాంట్రాక్టర్లకు ఏ విధంగా చెల్లిస్తున్నారు అనే దాని మీద, అసలు విపరీతంగా అంచనాలు పెంచేసి చెల్లిస్తున్నారు అనే దాని మీద, అసలు ఇవన్నీ కూడా అంతు చిక్కని లెక్కలే. ఏమైనా అంటే ఒక రూపాయి ఏంది అంత అమరావతి పేరు మీద విదేశాల నుంచి తెస్తూ ఉన్నామంటారు. అసలు అమరావతి విషయంలో ప్రభుత్వం పెద్దగా అకౌంటబిలిటీ ఫీల్ అవుతున్నట్లు కనిపించడం లేదు. దాని చుట్టూ వచ్చే ఏ విమర్శకు కూడా ప్రభుత్వం సహేతుకంగా సమాధానం అయితే చెప్పడం లేదు. ఈరోజు సాక్షి పత్రికలో ఒక హెడ్డింగ్ ఉంది, బిగ్ బాస్ బరితెగింపు అని. ఆ బిగ్ బాస్ ఎవరో తెలియదు కానీ వాస్తవానికి విషయం ఏంటంట, డెబ్ అంటే ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ల కోసం రాజధానిలో నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్ల నిర్మాణం కోసమని డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అయితే దానికోసం మూడు వందల అరవై మూడు కోట్లు అయిందట. ఇంకా ఇరవై ఎనిమిది శాతం పనులు పెండింగ్లో ఉంటే ఆ ఇరవై ఎనిమిది శాతం పెండింగ్లో ఉన్న పనుల కోసం ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తున్నారట. డెబ్బై రెండు శాతం పనులకు మూడు వందల అరవై మూడు కోట్లు, మిగిలిన ఇరవై ఎనిమిది శాతం పనులకు ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం రాజధాని నిర్మాణ పనుల్లో అడ్డగోలుగా దోపిడీ, డెబ్బై రెండు శాతం పనులకు మూడు వందల అరవై మూడు కోట్లు, మిగతా ఇరవై ఎనిమిది శాతం పనులకు ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు. అంతులేని అవినీతి, దోపిడీకి ఇది మరో నిదర్శనం అంటున్న ఇంజనీర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ల కోసం రాజధానిలో నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్ల నిర్మాణం. రెండు వేల పదిహేడులో ఆరు వందల ముప్పై ఐదు కోట్లతో ఎన్సీసీ సంస్థకు సిఆర్డీఏ పనుల అప్పగింత. రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు వందల అరవై మూడు కోట్లతో డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి. మిగిలిన పనుల అంచనా వ్యయం రెండు వందల డెబ్బై రెండు కోట్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు కోట్లకు పెంపు. ఈ లెక్కన ఒకేసారి అంచనా వ్యయం ఏకంగా ఐదు రెండు వందల యాభై రెండు కోట్లు పెరిగిందట. పరిపాలన అనుమతి లేకుండానే ఆ పనులను మళ్ళీ ఎన్సీసీకే ఇచ్చారట. స్టీలు, సిమెంటు, నిర్మాణ సామాగ్రి ధరల్లో వ్యత్యాసం లేదు, పైగా ఇసుక కూడా ఉచితం. అయినా దాదాపు వంద శాతం అంచనా వ్యయం పెంచేయడంపై సర్వత్రా విస్మయం. పెంచిన అంచనా వ్యయం మొత్తం బిగ్ బాస్ జేబులోకి అంటున్న అధికార వర్గాలని ఒక కథనం రాసుకుంటూ వచ్చారు. రాజధానిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారుల క్వార్టర్స్ కోసం ఎస్ ప్లస్ సిక్స్టీన్ అట, అంటే ప ఎస్ ప్లస్ సిక్స్టీన్ పద్ధతిలో పద్దెనిమిది టవర్లలో నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్ల నిర్మాణ పనులు రెండు వేల పంతొమ్మిది నాటికి డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయట. మూడు వందల అరవై మూడు కోట్ల బిల్లులు కానీ చెల్లించేశారట. ఇంకో ఇరవై ఎనిమిది శాతం పనులు పెండింగ్లో ఉంటే దానికోసం ఐదు అంటే రెండు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టాలట, కానీ ఒకేసారి ఐదు వందల ఇరవై నాలుగు కోట్లకు పెంచేశారట. ఇంతకుముందు ఏ సంస్థకి ఇచ్చారో ఇప్పుడు పెంచి మళ్ళీ అదే సంస్థకి ఇచ్చారట. అంటే అంచనా వ్యయం కంప్లీట్గా డబల్ అయిపోయిందట. రెండు వందల యాభై రెండు కోట్లు పెంచారు. వీళ్ళేమంటున్నారు, స్టీల్ అంతే ఉంది, సిమెంట్ అంతే ఉంది, పెట్రోల్ అంతే ఉంది, డీజిల్ అంతే ఉంది, నిర్మాణ సామాగ్రి ఏదో స్లైట్ డిఫరెన్స్ ఉంటుందేమో. పైగా ఇప్పుడు ఉచితగా ఇసుక ఉచితం కదా, ఇప్పుడు ఉచిత ఇసుక కదా, అయినా సరే తొంభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం అంచనా వ్యయం పెంచేయడం పైన ఇంజనీర్లు నివ్వెరపోతున్నారంట. ఎందుకని అంత పెరిగింది? ఐదేళ్లలో డబల్ అయిపోయిందా? రేట్లు డబల్ అయిపోయాయా? మనకు తెలియదు. కానీ ఇక్కడ మనకు మనకు నీకు తెలియదు, నాకు తెలియదు. సరే, ప్రభుత్వం ఏమన్నా కనుక అకౌంటబిలిటీ ఫీల్ అయ్యే సమాధానం చెబుతుంది అనుకుంటున్నారా? ఎదురుదాడి. వాళ్ళు ముఖ ముఠాలు, వీళ్ళు సైకోలు, వీళ్ళు అబద్ధ ఫ్యాక్టరీలు, వాళ్ళది పోనీ వాళ్ళు నిజాలు ఏంటో చెప్తారు. ఇప్పుడు సాక్షి రాసుకుంటూ వచ్చింది నీట్గా లెక్కలన్నీ. అది అబద్ధం, ఇది నిజమని ఏమన్నా చెబుతారా? అవును అది నిజమే, అది ఎందుకు అట్లా చేశామని చెప్తారా? ఏముండవు మీకు పదకొండు వచ్చిన సిగ్గు లేదు, మీకు పదకొండు వచ్చిన బుద్ధి లేదు. ఏం మీ జేబీలో పైసలు ఎత్తున్నారా? అమరావతి పేరు మీద అయితే ఎత్తున్నాం, అమరావతి అంటే మీకు కుళ్ళు, అమరావతి మీద పడి ఏడుస్తుంటారు. నువ్వు ఏమడిగినా ఇవే కామన్ ఆన్సర్స్. అవన్నీ పక్కన పెట్టి మరి ఇంతగానో అంచనా వ్యయం ఎందుకు పెంచేశారు అంటే ఎవరన్నా చెప్తారా? ఉలకరు పలకరు మాస్టరు. అది కూడా పరిపాలన అనుమతి లేకుండానే ఇచ్చేశారట. వాళ్ళ ఇష్టం అండి. ఎవరు అడిగేది ఉంది, ఎవరు మాట్లాడేది ఉంది, ఎవరు అడిగితే ఎవరు సమాధానం చెబుతారు. కానీ అండి జనాలు కూడా కొన్ని కొన్ని బాగా ఇష్టం ఉంటాయి, ఆ ఇష్టాన్ని కూడా తీర్చుకొనియండి వాళ్ళని కూడా.